MLA Madhavaram Krishna Rao GHMC అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల నిర్లక్ష్యంతో 4 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఫంక్షన్ హాల్ పరిస్థితి అధ్వానంగా మారిందని ఎమ్మెల్యే ఆగ్రహించారు. ప్రజా అవసరాలకు అనుగుణంగా కేపీహెచ్బీ కాలనీలోని 4వ ఫేజ్లో ఏర్పాటు చేసిన జీహెచ్ఎంసీ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ను అధికారులు పట్టించుకోకపోవడంతో మందుబాబులకు, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందన్నారు. స్థానిక కార్పొరేటర్ శ్రీనివాసరావుతో కలిసి ఫంక్షన్ హాల్ను సందర్శించారు. జీవీఎంసీ జోనల్ కమిషనర్ అపూర్వ చౌహాన్తో పాటు అధికారులకు నెల రోజుల పాటు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు వీటికి పునరుద్ధరణపై గడువును విధించారు. లేని పక్షంలో జీహెచ్ఎంసీ కార్యాలయాన్ని మూసేస్తామని అధికారులను హెచ్చరించారు. హౌసింగ్ బోర్డులో ఉన్న భూములను అమ్ముకోవడం తప్ప అభివృద్ధి చేసిందేమీ లేదని, ఉన్న వాటిని కూడా గాలికి వదిలేస్తున్నారని ఆక్షేపించారు.
కుక్క పిల్లని చూడాలన్నా ఇంకోటి అడుగుడు లేదు. మొత్తం లీకేజ్ వాటర్. హౌసింగ్ బోర్డు వివేకం చూడాలి ఫస్ట్. మన మున్సిపాలిటీ బిల్డింగ్ 5-6 కోట్లు పెట్టి కట్టా ఈ గారు. ఇప్పుడు ఈ బిల్డింగ్ ఏమందామని చెప్పండి. మీరే ఒక భాష చెప్తే మీరే పేరు పెడతారు, రాసుకుంటాం. ఆ బస్సులు ఏంటి, ఇవేంటి, ఆ మున్సిపాలిటీ ఏంటి, ఆ అద్దాలు ఏంటి, అట్లా కుక్కలు ఎన్ని ఏంటి? ఇదిగో మంచిగా బారు వాడొకటి పక్క తిరగాను ఇది ఏమన్నా చెప్పండి.
నైట్ 10:30 తర్వాత మొత్తం అంతా ఇది చేస్తుంది సార్. నైట్ 10:30 11 తర్వాత మొత్తం చీకట్లోనే అవుతుంది.
ఫోర్త్ ఫేజ్లో కేపీహెచ్బీ కాలనీ డివిజన్లో 6 కోట్ల రూపాయలు పెట్టి ఆ రోజున నిరుపేదలు ఉంటారు. ఫోర్త్ ఫేజ్లో ఫంక్షన్ హాల్స్ లక్షలు లక్షలు తీసుకుంటా ఉన్నారు ప్రైవేట్ ఫంక్షన్ హాల్ అని చెప్పి కేటీ రామారావుతో మాట్లాడి ఆ రోజున ఒక బ్రహ్మాండమైనటువంటి ఫంక్షన్ హాల్ కట్టించి గేట్లు పెట్టించి బ్రహ్మాండంగా చేసి పెడితే నార్మల్ 10,000 రూపాయలకే ఇవ్వాలి అని చెప్పి ఒక తీర్మానం చేసి స్టాండింగ్ కమిటీలో పెట్టించి ప్రజలకు అందుబాటులో తెస్తే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత హౌసింగ్ బోర్డు మీద ఉన్నటువంటి శ్రద్ధ, హౌసింగ్ బోర్డు ల్యాండ్ల మీద అమ్ముకున్నంత శ్రద్ధ ఈ ప్రభుత్వానికి కనీసం నిరుపేదలు ఉండాలంటే ఆయన కుక్క పిల్లలు ఈ రోజున డెలివరీ అయ్యే పరిస్థితి చూస్తూ ఉంటే, ఇలా బస్సులు చూస్తూ ఉంటే అన్ని బస్సులు తెచ్చేసారు, బస్సులలో బార్లు నడుస్తూ ఉన్నాయి, మంచి మందు కొడుతూ ఉన్నారు, మంచి అన్ని రకాలు నడుస్తున్నాయి అలా. మరి ఆర్టీసీ వానికి ఈడికేం సంబంధమో, ఈడెందుకు పెట్టిండో అది మా మున్సిపాలిటీ అధికారులు చెప్పాలి. చుట్టుముట్టు మంచి బ్రహ్మాండంగా గేటు పెట్టించి మంచిగా కాంపౌండ్లు కట్టించి నిరుపేదలకు పెళ్లిళ్ళు చేయాలనుకుంటే ఇలా నిరుపేదలు పెళ్లిళ్ళు చేసుకునే పరిస్థితి లేదు. ఈ రోజున నైట్ వస్తే రకరకాలుగా పనులు నడుస్తూ ఉన్నాయి లోపల. ఇది నిరుపేదలకు కట్టించినటువంటి ఫంక్షన్ హాల్ అయితే మరి నేను అధికారులకు విజ్ఞప్తి చెప్తా ఉన్నాను, ఇమ్మీడియట్గా రిపేర్ చేయండి, రిపేర్ చేసి ప్రజలకు అందుబాటు తెండి. మీకు 1 మంత్ టైం ఇస్తా ఉన్నాను, మీరు చేయకపోతే మున్సిపల్ ఆఫీస్ బంద్ చేపిస్తా, గుర్తుంచుకోండి మీరు ఆఫీసర్స్. నేను ఇప్పటిదాకా 2 సంవత్సరాలు నేను కూడా ఓపిక పట్టాను, ఇంకా మంచి పని చేస్తారేమో మా కూకట్పల్లిని మంచి అభివృద్ధులు నడిపిస్తారేమో అనుకున్నాను తప్ప హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి గజం జాగా 18 గజాలు, 20 గజాలు, 30 గజాలు, 50 గజాలు, 2 ఎకరాలు, 4 ఎకరాలు అమ్ముకుంటా సుమారుగా ఇప్పటికే 1000 కోట్ల రూపాయలు కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీ మా కాన్స్టిట్యూన్సీలో అమ్ముకున్నటువంటి దుర్మార్గమైన స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కనీసం ఒక 50 లక్షలు 100 లక్షల కోటి రూపాయలు పెడితే ఈరోజు నిస్వంటి ఉన్నటువంటి సందర్భాలు బయటకు వచ్చి ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. అధికారులు కూడా ఆలోచన చేసుకోవాలి, మున్సిపాలిటీ అధికారులు. ప్రజల సొత్తు నీ తాత జాగిర్ కాదు, నా తాత జాగిర్ కాదు ఇది. ప్రజలకు ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి ఆ రోజున మీరు ఇచ్చినటువంటి ఎలక్షన్ హామీలు ఇచ్చారో నెరవేర్చే ప్రయత్నం చేయండి తప్ప మేము కట్టించిన నాశనం చేయొద్దని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ హౌసింగ్ బోర్డు అధికారులు, మున్సిపాలిటీ అధికారులు ఎట్లా తయారైపోయారంటే నిరుపేద ఎవరైనా డబ్బా పెట్టుకుంటే డబ్బా తీస్తూ ఉన్నారు, చేపలు అమ్ముకుంటే చేపలు తీస్తూ ఉన్నారు, ఎవరైనా కోళ్ళు అమ్ముదామంటే కోళ్ళు తీసేస్తూ ఉన్నారు, పాన్ డబ్బాలు ఉంటే చిన్న చిన్న పాన్ డబ్బాలు తీసేసి నిరుపేదల పొట్ట కొట్టడం ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఆఖరి కూరగాయల బండ్లు, ఆఖరికి చూస్తే ఈరోజు పూల బండ్లు, ఇవాళ కూకట్పల్లిలో కేపీహెచ్బీ కాలనీ నిరుపేద బతకాలంటే భయంకర పరిస్థితి తీసుకొచ్చారు. మీరే ఆలోచన చేయండి, అలా కాంగ్రెస్ పార్టీ వచ్చింది అంటే కేపీహెచ్బీ కాలనీ ల్యాండ్లు మాయమైపోతాయి. ఆ రోజున ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నటువంటి మంత్రి ఆ రోజు ఇక్కడ అమ్మేసి ఆ రోజు ఆయన రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో కూడా ఆ రోజున ఆ రకంగా చేయడం జరిగింది. మరి ఈరోజు చూస్తూ ఉంటే ఏ విధంగా జరుగుతూ ఉంది హౌసింగ్ బోర్డు పరిస్థితి. గతం జాగా కూడా చుట్టుముట్టు ఫినిషింగ్ లేయడం, పార్కు ల్యాండ్లో కూడా ఫినిషింగ్ లేయడం, కూకట్పల్లిలో ఉన్నటువంటి థర్డ్ ఫేజ్లో ఉన్నటువంటి ఎమ్యూనిటీస్ ల్యాండ్, జిల్లా పరిషత్ స్కూల్ ఉన్నటువంటి ల్యాండ్ దాన్ని అమ్మే ప్రయత్నం చేసే ప్రయత్నం, ఏవి చేయాలని ఇలా అల్పదాయ వర్గాలకు ఉన్నటువంటి 6 ఎకరాల ల్యాండ్ను 3 ఎకరాల ల్యాండ్ ఉంచి 3.5 ఎకరాలు అమ్మేశారు.
కూకట్పల్లిలో ఏం చేశారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. పచ్చి అబద్ధాలు ఒకడొకడు మాట్లాడుతుంటే ఆశ్చర్యం ఉంది. హౌసింగ్ బోర్డు ల్యాండ్లను మేమే పెట్టాము అని. ఎవ్వనయ్యా జాగిర్ కాదు, నందమూరి తారక రామారావు తెచ్చినటువంటి ఆ రోజున హౌసింగ్ బోర్డుని మా kcr గారు వచ్చిన తర్వాత ఒక గజం జాగా అమ్మకుండా కాపాడి ప్రజలకు అంకితం చేశాం తప్ప ఇలా ప్రజల సొత్తును మీరు అమ్మునే ప్రయత్నం చేస్తున్నారు, ఇది మంచిది కాదని చెప్పి మొన్ననే మన కమిషనర్ కూడా చెప్పొచ్చాం. మరి దీన్ని కమిటీలని ఇమీడియట్గా టేకప్ చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా బ్రిడ్జెస్ రావాలి, బ్రిడ్జెస్ ప్రపోజ్ చేశాం, ఇప్పటికి లేదు. ఒక 2 ఏళ్ళు డిసెంబర్ 2వ తారీఖు వస్తే 2 ఏళ్ళు మీ షష్టి పూర్తి, మీరు వచ్చిన షష్టి పూర్తి. ఇంకా మీరు వచ్చేలేదు సచ్చేలేదు. కానీ మా కూకట్పల్లిలో జరిగినటువంటి ల్యాండ్ అమ్మిన దాంట్లో మాకు కనీసం ఒక 30% అన్న మాకు డెవలప్మెంట్ చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రకంగా దుర్మార్గంగా దోపిడీగా ఇవాళ 100 పడకల హాస్పిటల్ నేను 2.5 సంవత్సరాలు ఉంటే నేను మళ్ళీ నిన్న సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసులతో మాట్లాడి ఇలా వర్క్ స్టార్ట్ చేయించాను. అంటే ఆ రోజు జరుగుతున్నటువంటి పనులే తప్ప ఏ ఒక్క పని కూడా ఈరోజు జరగట్లేదు. మా దోబిగాళ్ళు జరగట్లేదు, ఇలా గ్రేవీగాళ్ళు అట్లనే జరుగుతూ ఉన్నాయి, రోడ్లు పాడైపోయాయి. ఆ రోజు జరిగినటువంటి పనులు తప్ప ఈరోజు ఒక్క పైస ఇవ్వకుండా ఈ 2 ఏళ్లలో వాళ్ళు ఇచ్చింది ఏంటంటే నెలకు 20-30 కోట్ల రూపాయలు వేసి అభివృద్ధి చేస్తే ఈ 2 ఏళ్లలో వాళ్ళు ఇచ్చింది 5 నుంచి 10 కోట్ల రూపాయలు. అది కూడా మా ట్యాక్సే సంవత్సరానికి సుమారుగా 150 కోట్ల రూపాయల ట్యాక్స్ ఓన్లీ మా కాన్స్టిట్యుయెన్సీ కడుతుంది. మాకు ఇచ్చిందంటే 10% వాటా కూడా ఇవ్వట్లేదు అధికారులు. నేను జెర్సీ గారి నుండి విజ్ఞప్తి చేస్తాను, ఇమీడియట్ విజిట్ పెట్టండి. ఇది 1 మంత్ లోపల గిట్ట ఈ ఫంక్షన్ హాల్ అందుబాటు తీసుకురాకపోతే ఖచ్చితంగా municipal head office, Musapet head office ఖచ్చితంగా తాళం వేపించేస్తా, జాగ్రత్త అని చెప్పి నేను అధికారులను హెచ్చరిస్తాను.